సో డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలని చెప్తా ఉంటాం, గవర్నమెంట్ రూల్ అది. సో ఫోన్ వాడాలన్నా ఆండ్రాయిడ్ పెట్టాలి అంటే పెట్టాల్సి వస్తే బాగుంటది అంటారా?
ఫోన్ లిమిటెడ్ లిమిట్ లేదు.
ఒకవేళ పెడితే
అసలు ఫోన్ ఇవ్వకుండా ఉంటే పోలా పిల్లలకి.
ఉమ్, అదే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత.
అంటే కాలేజీ కాలేజీ అయిపోయిన తర్వాత ఫోన్ ఇవ్వాలి పిల్లలకి. ఇస్తే ఏంటంటే కాలేజీ అయిపోయిన తర్వాత ఒక జాబ్ లో జాయిన్ అవుతారు.
ఉమ్, ఉమ్.
ఆ జాబ్ లో వాళ్ళకి ఎక్కడ ఏంటి అనేది అప్డేట్ కోసం, పేరెంట్స్ చిల్డ్రన్స్ అప్డేట్ కోసం ఫోన్, అంతే కానీ ఈ కాలేజీ ఏజ్ లో, ఈ టెన్త్ క్లాసులలో, ఈ ఇంటర్ క్లాసులలో వీళ్ళల్లో ఫోన్లు ఇవ్వద్దు పిల్లలకి. ఫోన్లు ఇవ్వడం వలన యువత ఎంత తొందరగా అట్రాక్ట్ అయ్యి ఎంత తొందరగా ప్రాణాలు తీసుకుంటుంది అంటే, ఎంత తొందరగా ఎదుటి వ్యక్తుల ప్రాణాలు కూడా తీయడానికి ఆ దిగజారుతుంది అంటే అటువంటి సమాజం. ఫోన్ అనేది ఏంటంటే మాట్లాడుకోవడానికి, లేకపోతే సరదాగా ఏదైనా ఎంటర్టైన్మెంట్ చేసుకోవడానికి, అంతేగాని ప్రాణాలు తీసుకోవడానికి కాదు.
అట్లా ఏజ్ అంటూ పెట్టాల్సి వస్తే ఏ ఏజ్ కరెక్ట్ ఏజ్ అంటారు?
కాలేజీ ఆఫ్టర్
అంటే eighteen eighteen plus vote హక్కు వచ్చిన తర్వాత ఇవ్వచ్చు అంటారా?
job
ఇంకా ఎక్కువ?
twenty twenty three years after B A M B A అవ్వాలన్నా, డిగ్రీ అవ్వాలన్నా, పీజీ అవ్వాలన్నా, లేకపోతే బీటెక్ అవ్వాలన్నా, ఏది అవ్వాలన్నా కానీ పిల్లలకి ట్వంటీ అబవ్ అవుతుంది.
okay.
ట్వంటీ అబవ్ ఫోన్ ఇస్తే బాగుంటుంది. కానీ వీళ్ళకి ఫోన్ ఇచ్చి తల్లిదండ్రులు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు అన్నం తినకపోతే ఫోన్ ఇస్తున్నారు.
ఉమ్,
వాళ్ళు ఫోన్ ఇవ్వకపోతే అన్నం తినడం లేదు.
ఉమ్,
టీవీలు ఉన్నాయి, టీవీలలో ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఈ చిన్న పిల్లలకి ఇంత ఇంత చిన్న చిన్న ఫోన్లు ఇవ్వడం వలన వాళ్ళకి వాళ్ళ ఉండే కొలది కంటి చూపు తగ్గిపోతుంది. అవి ఒక హాస్పిటల్ ఖర్చులే కదా.
అవును.
ఈ హాస్పిటల్ ఖర్చులు పక్కన పెడితే ఈ మర్డర్లు జరుగుతున్నాయి కదా. అందుకనే కాలేజీ ఆఫ్టర్ జాబ్ లో ఉన్నప్పుడు ఫోన్ ఇస్తే యువతకి బాగుంటుంది. ఫస్ట్ పేరెంట్స్ పిల్లల్ని పెంచే పద్ధతి పద్ధతిలో పెంచితే బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇద్దరే పేరెంట్స్ అయిపోతున్నారు, తల్లి తండ్రి వీళ్ళిద్దరు ఎవరి జాబులకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ వీళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు స్కూల్ నుంచి వచ్చారా లేదా, కాలేజీ నుంచి వచ్చారా లేదా, వీళ్ళు ఇంట్లో ఏం చేస్తున్నారు ఏంటి అని చూసుకునే వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు ఉండట్లే ఇంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు ఇంట్లో.
ఉమ్,
పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని వేరే పెట్టేస్తున్నారు. వీళ్ళ నలుగురే ఉంటున్నారు.
ఉమ్, ఉమ్.
వీళ్ళ నలుగురిలో ఈ పిల్లలు పెడదారి పడుతున్నారు, ఈ పిల్లలు చెడదారి పడుతున్నారు. అదే ఒక నాయనమ్మో, ఒక తాతయ్యో, ఒక అమ్మమ్మో, ఒక తాతయ్యో, ఒక బాబాయో, ఒక పిన్నో, ఒక అత్త ఒక అత్త కుటుంబ సభ్యులలో ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ ఉంటే, ఉమ్మడి కుటుంబం ఉంటే వీళ్ళు అబ్జర్వేషన్ చేస్తారు.
ఉమ్మడి ఫ్యామిలీ. ఉమ్, ఉమ్,
వీళ్ళ అబ్జర్వేషన్ వీళ్ళ అబ్జర్వేషన్ కైనా సరే పిల్లలు ఒక దారిలో ట్రాక్ తప్పకుండా నడుస్తారు.
ఉమ్,
అది ఏమీ లేకుండా వీళ్ళు రావడమే టెన్త్ పాస్. అసలు చిన్న పిల్లలకి ఎవరైనా ఫోన్ ఇస్తారండి?
అవును.
అన్నం తినని రెండు మూడేళ్ల పిల్లలకి ఫోన్ ఇస్తారా?
ఉమ్.
ఇక్కడ కాదా పిల్లలు పాడైపోయేది, ఈ ఫోన్లు కాదా పిల్లలు పాడైపోయేది, వీళ్ళకి కాదా ప్రాణాలు పోయేది. ఇలా యువతని ఏంటంటే ఈ ఫోను ఫోన్ అనేది జస్ట్ మాట్లాడుకోవడానికి, ఏదైనా ఎంటర్టైన్మెంట్, అంతేగాని ప్రాణాలు తీసుకోవడానికో, కంటి చూపును తక్కువ చేసుకోవడానికో, ఏ రేపు రాబోయే కాలానికి బ్యాడ్ మెసేజ్ ఇవ్వడానికో కాదు phone.
Okay madam, thank you.